నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు ముఖ్య గమనిక, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రెస్ నోట్ను రిలీజ్ చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా 6 గవర్నరేట్లలోని కొన్ని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో నిర్వహణ పనులు చేస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దీని ఫలితంగా కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే ఏప్రిల్ 26 ఈరోజు శనివారం నుంచి మే 3వ తేదీ వరకు కువైట్లోని పలు ప్రాంతాలలో మేము సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ తమకు సహకరించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ కోరింది. ఎందుకంటే కానీ వేసవి కాలంలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో, విద్యుత్ లోడ్ పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఆ యొక్క విద్యుత్ లోడుకు తగినట్టుగా కువైట్లో ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిపేర్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే వేడి ఎక్కువగా పెరిగిపోవడంతో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీల కంటే ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. దీంతో చాలామంది ఏసీలు వాడటం వల్ల విద్యుత్ వినియోగం పెరుగుతూ ఉందని చెప్పేసి శుక్రవారం మధ్యాహ్నానికి కువైట్లో గరిష్ట విద్యుత్ వినియోగం సుమారు 13,050 మెగావాట్లకు చేరుకుందని చెప్పేసి ఈ సంవత్సరంలో ఇదే అత్యధికంగా వినియోగం జరిగిన రోజని చెప్పేసి, అలాగే దీనిపైన కువైట్ అధికారులు, విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో అధ్యయనం చేస్తూ ఉన్నారో. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి, విద్యుత్ వినియోగం పెరుగుతూ ఉంది. దీంతో కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి, ఏవైనా అనవసరంగా లైట్లు కానీ లేకపోతే ఏవైనా ఏసీలు ఆన్లో ఉంటే వాటిని ఆపివేసి మీరు బయటికి రావాలని చెప్పేసి, మీరు ఆపివేయకుంటే కానీ విద్యుత్ లోడు పెరుగుతుంది, తద్వారా కువైట్ దేశం మళ్ళీ రెడ్ జోన్లోకి వెళుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మీ యొక్క సహకారంతోనే ఈ యొక్క ఎండాకాలాన్ని మేము గట్టెక్కగలమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.